పెట్టినావు కదా. కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. ఇప్పుడు వ్యవసాయ మంత్రి అడిగితే ఏ మాకు సంబంధం లేదు, అది రైతు కౌలు రైతు చూసుకోవాలంట. ఏంది అసలు నీ ప్రభుత్వంలో నీదో మాట, నీ మంత్రిదో మాట, ఒకరికొకరికి సంబంధం లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు. కౌలు రైతులకు ఇస్తాను ముఖ్యమంత్రి అంటాడు, వ్యవసాయ మంత్రి ఏమో ఏ ఇయ్యం ఇయ్యం మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి, రైతు కౌలు రైతు అంటాడు. ఎవరిని నమ్మాలి? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, అవి ఇంతవరకు స్టార్ట్ కాలే. బడ్జెట్లో పెట్టిండ్రు, ఇంతవరకు వ్యవసాయ కూలీలకు ఇయ్యలే. ఇప్పుడు దాంట్లో కోతలు పెడుతున్నారు. వ్యవసాయ కూలీలు అంటే ఎవరట? ఎవరైతే పొలంలో నాట్లకు వస్తారో కూలికి వస్తారో వాళ్ళందరూ వ్యవసాయ కూలీలే కదా. అట్లా కాదట, నీకు గుంట భూమి ఉన్నా నీకు ఇయ్యడట, నువ్వు ఉపాధి హామీ పనికి పోతేనే ఇస్తాడట. దాంట్లో అన్ని కూలీలు కోతలు పెట్టే పని చేస్తున్నాడు. ఐదు గుంటలో గుంట భూమి, రెండు గుంటల భూమి ఉంటే ఆయన భూమి ఉన్నట్ట, ఆ భూమితో ఆయన పంట వంటది బాగుపడతాడా? ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీలుగానే గుర్తించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కొంతమందికి అర్ధ ఎకరమో పావు ఎకరమో ఉంటుంది, కానీ అవి రాళ్ళు రప్పలు గుట్టలు, పంట పంటది. అట్లా రెండు ఎకరాలు ఉన్న పంట పంటది. మరి వాళ్ళను కూడా నువ్వు ఇలా రైతుల కిందేసి వాళ్ళకి ఎగబెడతావా? అందువల్ల ఇవాళ వ్యవసాయ కూలీలలో కూడా వడబోత పెట్టి ఏదో మమ అనిపించే పని చేస్తున్నాడు. మేము కోరుతున్నాం, ఉపాధి హామీకి వెళ్లే ప్రతి కూలీ వ్యవసాయ కూలీయే. ఉపాధి హామీ వెళ్తున్న వారందరికీ కూడా వడబోతలు లేకుండా కోతలు లేకుండా వ్యవసాయ కూలీలకు ఏడాదికి ఇస్తామన్న డబ్బులు తప్పకుండా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా ఎస్సీ ఎస్టీ గిరిజనులే ఉంటారు కనుక వారికి కూడా వ్యవసాయ కూలీలకు ఇస్తామన్న డబ్బును కోతలు లేకుండా ఇవ్వాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా రైతు బంధు ఎలాంటి కోతలు లేకుండా వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి, వ్యవసాయ రంగం బాగుపడాలి, స్వయం సమృద్ధిని సాధించాలని KCR గారు కోతలు లేకుండా రైతు బంధు ఇచ్చిండ్రు. తిండి పెట్టే రైతులకు తొండి చేసి పైసలు ఎగ్గొట్టే పనేమో రేవంత్ రెడ్డి చేస్తుండు. KCR ఏమో తిండి పెట్టే రైతులకు ఎట్లన్నా ఒక రూపాయి పోవాలి, వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే అని KCR అనుకున్నాడు. కానీ తొండి చేసి తిండి పెట్టే రైతులకు ఎట్లా ఎగ్గొట్టాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. ఇది KCR కు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడా.
ఇలా రైతుల బతుకులు మార్చేందుకు KCR గారు రైతు బంధును ప్రారంభిస్తే ఆ రైతు బంధును బొందబెట్టే కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతులందరూ కూడా మేల్కొనాలి. రైతులందరూ కూడా ఎక్కడికక్కడ Congress పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను నిలదీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తా ఉంది. ఆ ఊర్లలో ఉండే Congress నాయకులను, మండలాల్లో ఉండే Congress నాయకులను, పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చే Congress నాయకులను ఎక్కడికక్కడ నిలదీయాలి. వానకాలం రైతు బంధు, యాసంగి రైతు బంధు పదిహేను వేలు ప్రతి రైతుకు చెప్పిన మాట ప్రకారంగా ఇచ్చే విధంగా ప్రశ్నించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పిలుపునిస్తా ఉంది. ఎందుకంటే KCR గారు రెండేళ్లు కరోనా వచ్చినా రైతు బంధు ఆపలే కదా. పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బంధునిచ్చి రైతుల పట్ల తన ప్రేమను చాటుకున్నది KCR. కానీ రైతు బంధును బొందబెట్టి రైతుల ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ దుక్కి దున్నే రైతు దుఃఖం తీర్చిన నాయకుడు KCR అయితే రైతు బంధు ఎగ్గొట్టి రైతును దుఃఖంలో పెడుతున్నది రేవంత్ రెడ్డి. ఇవాళ రైతులు కూడా ఆలోచించాలి. ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. రుణమాఫీ రుణమాఫీ ఏమన్నాడు? నిన్న అసెంబ్లీ అయిపోయింది అంటుడు. అయినా అదే ఇలా కానోళ్ళు ఉన్నారా? ఎవరన్నా ఇలా ఉన్నారా?
అందరు అలాగే.
మా ప్రెస్ వాళ్ళకి అయింది అందరికీ? నీకు కాలే, నీకు కాలే, నీ మీకు అయిందా పైసలు? కాలే. నేను మీకు కానోళ్ళు ఉన్నారా రెండు ప్రెస్లా? మీకు కూడా కాలే. నేను ఏమన్నాడు? అసెంబ్లీ అయిపోయింది రుణమాఫీ అంటూ అయ్యే అంటుండే.
ఎవరికి వస్తారు రమ్మంటే రావాలి.
నేను అన్నా మరి రేవంత్ రెడ్డి పోదాం పావా, గన్మెన్ లేకుండా పోదాం అంటున్నావు కదా, మరి మా మెదక్కు ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు నాడు మెదక్కు వస్తుండు. రేపు ముఖ్యమంత్రి గారికి నేను స్వాగతం పలుకుతున్నా. సరే, అమ్మవారి మీద ఒట్టు పెట్టినావు, మాట తప్పినావు. మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టినావు, మాట తప్పినావు. ప్రాయశ్చిత్తం చేసుకో. అమ్మవారు చాలా పవర్ఫుల్, ఏడుపాయల అమ్మవారు.
చర్చి కూడా.
ఆ ఏడుపాయల అమ్మవారి దగ్గర ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని అమ్మవారు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పినా నన్ను క్షమించు అని ఆ అమ్మవారిని వేడుకో. మెదక్ చర్చు ఘనమైన చర్చు, ఏషియాలోనే రెండవ పెద్ద చర్చు. ఆ యేసుక్రీస్తు మీద ఒట్టు పెట్టి మాట తప్పినవు, ఆడ ఆడ కూడా ప్రాయశ్చిత్తం చేసుకో యేసుక్రీస్తు దగ్గర. తప్పు చేసిన యేసు మహాప్రభు నీ మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టులోగా మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పి డిసెంబర్ యేసుక్రీస్తు పుట్టిన దినం నాటికి కూడా ఇంకా రుణమాఫీ చేయలేదు, ఇంకా రైతులు ఆగంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, నేను మాట తప్పినా అని ఆ యేసు ప్రభువును ప్రాయశ్చిత్తం చేసుకో. ఆ యేసు ప్రభువు గొప్పవాడు, క్షమాగుణం కలిగిన వాడు. తప్పు చేసిన వాడిని కూడా క్షమిస్తాడు. పా పాపం చేసిన వాడు కూడా ప్రాయశ్చిత్తపడితే క్షమించే గొప్ప గుణమున్న వ్యక్తి యేసు ప్రభు. ఆ యేసు ప్రభు మీద ఒట్టు పెట్టి మాట తప్పినట్టు రేవంత్ రెడ్డి. అది కూడా ఒక్కసారి చూద్దాం, ఏం మాట్లాడిండో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
పక్కన ఇదే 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 సుధాకర్.
మొన్న మామ అల్లులు ఇద్దరు తయారైంది, రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని. నేను ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మెదకు చర్చి సాక్షిగా, ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని, నాది మాట. నేను మాట ఇస్తున్న మిత్రులారా, తెలంగాణ రైతాంగానికి ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది.
ఆ,
నాది అన్నాడు. ఇప్పుడు ఏమైంది మరి? क्या हो गया भैया? एक सीएम बोले तो कम से कम उसको थोड़ा तो इज्जत तो रहना चाहिए. कल के दिन इनके बाद कोई సమస్తే క్యా నమ్ముతారా ఎవడన్నా? రేవంత్ రెడ్డి ఏదైనా మాట ఇస్తే ఇంకెవడు నమ్ముతాడా? ముక్కోటి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినోడు కాదు. చర్చి మీద పెడితివి, దర్గా మీద పెడితివి, జహాంగీర్ పీర్ దర్గా పై भी इन्हें వాదా కరా, ప్రామిస్ కరా
యాదాద్రి ఏడుపాయ.
అంటే అందరినీ మోసం చేసిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, రేపు వస్తున్నావు కదా ఇరవై ఐదు తారీఖు, చాలా సంతోషం రండి. మెదక్ జిల్లాలో మీరు మంచిగా దర్శనం చేసుకొని ఆ ప్రాయశ్చిత్తం చేసుకున్నాక ఏ ఊరికన్నా పోదాం, మీ ఇష్టమున్న ఊరికి పోదాం. నువ్వు గన్మెల్ని నిడిచిపెట్టు, నేను గన్మెల్ని నిడిచిపెడతా, మనమే పోదాం, ఇద్దరమే పోదాం, ఏ ఊరికన్నా పోదాం. నా ఊర్లో పోయి కసీర్ కాడ కూర్చొని మీ ఊర్లో రుణమాఫీ అయిందని అడుగుదాం. అయిందంటే నేను ముక్కు నేలకు రాస్తా, కాలేదంటే నువ్వు రాస్తావా అని రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఏ ఊరికన్నా పోదాం మెదక్లో, నీ బుద్ధి ఉన్న ఊరికి పోదాం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లాలో. పచ్చీస్ తారీఖు నేను నువ్వు రమ్మంటే నేను వస్తా, నిలబడతా. నువ్వు ఏ ఊరికంటే ఆ ఊరికి ఇద్దరం కలిసి పోదాం, కసీర్ కాడ నిలబడదాం, ఊరందరినీ పిలిచి మీ ఊళ్ళో రుణమాఫీ అయిందని అడుగుదాం. మరి నువ్వు నిన్న అసెంబ్లీలో అయిపోయిందని ఎట్లా చెప్తావు? నేను అడుగుతా ఉన్నా, ఏ రకంగా చెప్తావు అసెంబ్లీలో? అంటే ప్రజల్ని మోసం చేస్తావా? బ్యాంకర్ల మీటింగ్లోనేమో నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు, అసెంబ్లీకి వస్తే ఆ ఇరవై ఆరు వేల కోట్లే బడ్జెట్లో పెట్టిండ్రు. ఇచ్చిందేమో పదిహేడు వేల కోట్లు, చేరిందేమో పన్నెండు వేల కోట్లు. నలభై తొమ్మిదికి వెళ్ళి పన్నెండు పదిహేనుకి వచ్చింది ఇప్పుడు.
మొన్నెప్పుడో మహబూబ్ నగర్లో చెప్పిండు, రెండు వేల ఏడు వందల యాభై కోట్లు వేసేసిన అయిపోయింది రుణమాఫీ అన్నాడు. పడ్డాయా అంటే అవి పడలేదు ఇంతవరకు. ఎన్ని అబద్ధాలు ఆడతావు? అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉంటుందా ఉండదా? ఏమనుకుంటారు జనం నిన్ను? ఒక ముఖ్యమంత్రి మెదక్ చౌరస్తాలు నిలబడి మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టి పోతివి, మళ్ళా రాబట్టివి చర్చుకు. మరి ఆ చర్చిలో ఉన్న దేవుడేమనుకోవాలి? ఆ మాటలు విన్న మెదక్ ప్రజలేమనుకోవాలి? నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకుండా అమ్మవారి మీద ఒట్టు పెట్టి, చర్చి మీద ఒట్టు పెట్టి మాట తప్పి మళ్ళా రాబట్టి మెదక్కు. పోని ఇచ్చిన హామీ అమలు చేసుకొని వచ్చినా డేట్ పోయినా జరనన్న పర్వాలేదు అనుకుందాం. పంద్రా ఆగస్టు అన్నాడు, పోనీ డిసెంబర్ కన్నా చేసిండు, చేయనైతే చేసింది వచ్చింది అనుకుందాం. చేయకుండానే రాబట్టి సిగ్గు లేకుండా. ఏమన్నా కొంచెమన్నా రేషం ఉండాలి కదా మనిషి అంటూ. మెదక్ పోతున్నా మరి ఆ రోజు చర్చి మీద ఒట్టు పెడితే, దేవుని మీద అమ్మవారి మీద ఒట్టు పెడితే ఎవడన్నా అడుగుతాడో ఏందో, ఆడ ప్రెస్ వాళ్ళు గిట్ట అడుగుతారేమో, రైతులు గిట్ట అడుగుతారేమో. మరి ఆ రోజు మాట ఇస్తే ఎట్లా అని జరంతా ఆలోచన చేసుకొని అది పూర్తి చేసుకొని రావాలి కదా. ఇది ఏమి ఇదేమి ప్రభుత్వం అని నేను అడుగుతా ఉన్నా. ఇంకేమన్నాడు? రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు జల్దీ కట్టుంటాను అన్నాడా లేదా?
కట్టిండు.
ఎవరన్నా కట్టిన వాళ్ళు ఉన్నారే?
రామన్న వాళ్ళు కట్టిండు.
నువ్వు కట్టినావా?
ఓ సీను కట్టిండు.
సీన్ లేవు.
సీను.
ఎంత కట్టినావు? ఏం పేరు నీ పేరు?
శ్రీను.
ఏం సీను?
కుర్తివాడ.
కుర్తివాడ సీను. కుర్తివాడ గ్రామమా?
ఉమ్.
నాలుగు లక్షలు అప్పు ఉండే సీనుకు, రెండు లక్షలు రేవంత్ రెడ్డి చెప్పిండే కట్టినావు.
ఉమ్. ఉమ్.
ఇక కట్టినావు, అప్పు తెచ్చినావు. అది ఎట్లా కట్టాలి, ఇప్పుడు ఇది ఎట్లా కట్టుడు మరి? ఇక అది కూడా ఒక్కసారి చూద్దాం ఏమన్నాడు.
సౌండ్ పెట్టినావా శ్రీశైలం? సౌండ్ పెట్టినావా?
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
ఏమన్నాడే?
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
ఇప్పుడేమంటుడు? ఇచ్చుడే లేదటు.
<laughs> సీను ఆయన రెండు లక్షలు కడుతుంది.
ఏ ఇప్పుడు అవి కడితివి, ఈ మిత్తి ఆ మిత్తి ఏమైపోవాలి సీను?
అవి పరిశాన పడుతుంది.
అంటే ఇలా ప్రజలు పాపం రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి వచ్చింది. ఇవాళ పొద్దున పేపర్ చూస్తే ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మన మెదక్లో కూడా కూచన్పల్లిలో ఒక రైతు ఆత్మ ఆత్మహత్య చేసుకున్నట్టు పేపర్లో చూసిన పొద్దున. దాదాపు మూడు లక్షలు అప్పయింది, ఏం చేయాలనో తెలియక ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఒక ఇవాళ ఒక్కరోజు ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రేవంత్ రెడ్డి పాలనలో దాదాపు నాలుగైదు వందల మంది రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నారు నీ ఏడాది పాలనలో. మరి నువ్వు ఏం చేస్తున్నట్టు?
అంటే Congress వచ్చినాక ఇలా రైతులకు గ్రహణం పట్టినట్టు అయిపోయింది. రైతు బంధు వస్తలేదు, రుణమాఫీ అయితలేదు, బోనస్ అన్నాడు, బోనస్ ఉత్తదే అయిపోయింది. అన్ని పంటలకు బోనస్ అన్నాడు. అప్పుడు మక్కలకు బోనస్, వడ్లకు బోనస్, కందులకు బోనస్, పత్తికి బోనస్ అన్నాడు. ఇప్పుడు ఒకటే వడ్లు అంటాడు, ఆ వడ్లకు కూడా సన్నాలకు అంటాడు.
సన్నవాటి
మన మెదక్ ప్రాంతంలో దొడ్డు ఎక్కువ పడతాయి, సన్నాలు తక్కువ పడతాయి. ఇక ఆ వడ్లు కూడా ఏం చెప్పింది తెలుసా వీళ్ళు? నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల సన్నవడ్లు కొంటామని చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నలభై ఐదు లక్షలు. నిజంగా కొన్నది ఎంత తెలుసా మీకు? పద్దెనిమిది లక్షలు.
ఇంకా సన్నయి ముందుగా ఇచ్చి తర్వాత.
మొత్తం రాష్ట్రం మీద ఈ వానకాలంలో రాష్ట్ర ప్రభుత్వం కొంటమని చెప్పిన వడ్లు, సన్నవడ్లు నలభై ఐదు లక్షలు, కొన్నది పద్దెనిమిది లక్షలు.
కొన్నారు,
ధాన్యం కొనడంలో ఈ ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయిపోయింది. ధాన్యం దళారుల పాలైంది.
సగం అమ్ముకుంటారు.
ధాన్యం రెండు వందలు మూడు వందలకు తక్కువకే రైతులు అమ్ముకొని నష్టపోయినరు. సీజన్ స్టార్ట్ అయినప్పుడు గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటాం ఈసారి అన్నాడు. కొన్నదెంత? నలభై నాలుగో నలభై మూడులో ఖతం అయిపోయింది. సగమేం ఎందుకు కొన్నారు మరి? నేను అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగతా సగం వడ్లు ఎక్కడ పోయినాయి, ఎందుకు కొనలే అంటే మీరు సకాలంలో సెంటర్లు స్టార్ట్ చేయలే. తేమ ఉన్నదని రైతులను కాల్చుక తిన్నారు, కటింగులు పెట్టిండ్రు. క్వింటాలకు మూడు మూడు నాలుగు ఐదు కిలోలు, మూడు నాలుగు ఐదు కిలోలు తరుగు తీసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ తరుగెందుకు, ఈ రోజుల తరబడి ఎదురు చూసుడు ఎందుకు అని మూడు వందలకు నాలుగు వందలకు తక్కువకు ధాన్యాన్ని దళారులకు అమ్ముకున్నారు ఈ రాష్ట్రంలో రైతులు. ప్రభుత్వం వడ్లు కొనడంలో దారుణంగా ఫెయిల్ అయిందనడానికి వీళ్ళు కొన్న నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులే ఒక సాక్ష్యం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. చెప్పింది తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు, కొన్నది నలభై నాలుగు, సగం కూడా కొనలేదు. అంటేనే మీ గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టు. మీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. వడ్లు కొనడం కూడా చేతగాని ప్రభుత్వం ఈ Congress ప్రభుత్వం. నలభై ఐదు యాభై లక్షల సన్నాలు కొంటామని పద్దెనిమిది లక్షలే కొన్నారు, మోసం చేసి. నలభై ఐదు లక్షల యాభై లక్షల సన్నాలు కొనాలని ఎంత కావాలి? రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. మీరు కొన్నది పద్దెనిమిది, అంటే తొమ్మిది వందల ఖతం చేసేది. ఆ సన్నాల పైసలు కూడా ఇంకా వాళ్ళే పూర్తిగా, ఇంకా కొంతమంది రైతులకు ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా పడనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులారా, మీకు రుణమాఫీ పూర్తి కావాలన్నా, అన్ని పంటలకు బోనస్ రావాలన్నా, రైతు భరోసా ఈ ఈ సంవత్సరానికి రావాల్సిన పదిహేను వేలు రావాలన్నా ఎక్కడికక్కడ Congress పార్టీ నాయకులను నిలదీయండి, ప్రశ్నించండి. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వీడియోలు ఆ Congress నాయకులకు చూపించి అడగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రెస్ మిత్రులందరికీ భోజనాలు ఇక్కడ హాల్లో ఉన్నాయి. కార్యకర్తలందరూ ఇక్కడ భోజనం చేయండి.
ముఖ్యంగా చర్చిలో ఈరోజు వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అత్యంత ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి అని వారందరూ కూడా ఆహ్వానించారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున.
चार साल की मेहनत।
सात सौ से ज्यादा टेस्ट फ्लाइट्स।
लग रहा था राइट नहीं, रॉन्ग ब्रदर्स है।
पर फाइनली प्लेन उड़ा ही दिया हमने, राइट ब्रदर?
बिल्कुल राइट ब्रदर।
तो अब वेकेशंस,
प्रेजेंटेशन।
कॉर्पोरेट चोंचले।
Wish it could just make itself.
ऐसे।
Get tailor-made presentations in seconds with Magic Design.
Sir, the bill doesn't pay itself.
Canva, दिल से डिजाइन तक।
Big Basket. Get cookies, plum cakes and more in ten minutes. Shop now.
You are listening to Mahakatha Meditation Mantras, the world's most loved source for healing meditation mantras for peace, positive energy, and abundance.
Jai Hanuman, Jai Anjani Sut, Jai Pavan Putra, Jai Mahabal, Jai Rameshta, Jai Falgun Sakha, Jai Pingaksh, Jai Amit Vikram.
जय उदधिक्रमण। जय सीता शोक विनाशन। जय लक्ष्मण प्राणदाता। जय दशग्रीव दर्पहा। जय हनुमान। जय अंजनी सुत। जय पवन पुत्र। जय महाबल। जय रामेष्ट। जय फाल्गुन सखा। जय पिंगाक्ष। जय।